ఇక్కడ యూట్యూబ్ ఛానల్ రావడానికి మీకు ఎట్లా తెలిసింది?
ఎక్కడున్నా మరుగున పడిపోయిన వాళ్ళు పెద్దలు ఉన్నారా?
అమ్మ, ఒక మంచి జానపదం పాడమ్మ.
పువ్వు పోతున్నదో యాదగిరి రంసగిరి మైలపూరి బండ్లల్లా సెల్ల నేను.
ఇలాంటి పాటలు నీకు ఎట్లా వచ్చినాయి?
ఎట్లా వచ్చినాయంటే ఇక వెనకడు కాంచి అందరూ ఇక బాపమ్మలు అమ్మమ్మలు.
మరి ఇట్లా పాటలు పాడుతుంటే మీ ఆయన మీ పిల్లలు సహకరిస్తారా నీకు?
మా ఆయన ఇక్కడ.
ఇప్పుడు ఎన్ని పాటలు వస్తాయి కదా, మీ ఆయన ఎప్పుడైనా పాటలు పాడినావా?
పాడతా మా ఆయన మీద కూడా. డొల్పకోయి మేడ డొల్లి పడతాను తుంబదూరి జొన్నలో.
హాయ్ ఫ్రెండ్స్, పాలమూరు పల్లె జానపదం యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం, సుస్వాగతం. యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రాచీన కళలు కనుమరుగు కాకుండా మరి ప్రతి ఊరు నుంచి ప్రతి పల్లె నుంచి ప్రాచీన కళలు కనుమరుగు కాకుండా అమ్మలను అక్కలను మరి పరిచయం చేస్తున్న మన పాలమూరు పల్లె జానపదం జల్లుమంది యూట్యూబ్ ఛానల్ కు మరి ఈరోజు ఒక అమ్మ వచ్చింది. మరి అమ్మ ఎక్కడి నుంచి వచ్చింది, ఏమేం పాటలు పాడుతుంది, మరి పరిచయం చేసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే.
అమ్మ, ఏ ఊరు, మీ పేరేం పేరు?
నా పేరు లక్ష్మి, మా ఊరు రెడ్లవాడ, మా జిల్లా వరంగల్, మండలం నెక్కొండ, తాలూకా నర్సంపేట.
ఓ, వరంగల్ జిల్లా నుంచి వచ్చినావు. అంటే వరంగల్ జిల్లా నుంచి ఇక్కడ యూట్యూబ్ ఛానల్ రావడానికి మీకు ఎట్లా తెలిసింది?
చెల్లులా వచ్చింది.
ఓకే.
మీ ఛానల్ వచ్చింది. ఎక్కడున్నా మరుగున పడిపోయిన వాళ్ళు పెద్దలు ఉన్నారా, ఇవ్వలకన్నా పాత పాటలు ఉన్నా మాకు వచ్చి పాడుండి అని అంటే ఆ నెంబర్ తెలుసుకొని వచ్చినాం సారు.
పాలమూరు పల్లె జానపదం జల్లుమంది యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు ఒక 1.5 ఇయర్ నుంచి కూడా ప్రాచీన కళలు కనుమరుగు కావద్దు, ఈ పాలమూరు జిల్లానే కాదు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఉన్న ప్రాచీన కళలు కనుమరుగు కాకుండా ఇలాంటి అమ్మలను ఆ చెల్లెళ్ళను చాలా మందిని మనం పాలమూరు యూట్యూబ్ ఛానల్లో పెట్టి వాళ్ళని కొద్దిగా పరిచయం చేయడం జరిగింది. ఆ భాగంగానే అమ్మగారు కూడా ఆ యూట్యూబ్ ఛానల్ చూసి వరంగల్ నుంచి హైదరాబాద్కు, హైదరాబాద్ నుంచి మహబూబ్ నగర్, మహబూబ్ నగర్ నుంచి వనపర్తి జిల్లాకు మన స్టూడియోకి ఈ రోజు వచ్చింది. అమ్మకి ఏమేం పాటలు వస్తాయో ఒకసారి మనం పాడిపించుకుందాం. అమ్మ, ఒక మంచి జానపదం పాడమ్మ.
పువ్వు పోతున్నదో యాదగిరి రంసగిరి మైలపూరి బండ్లల్లా సెల్ల నేను పోతున్నానో, యాదగిరి రంసగిరి మైలపూరి బండ్లల్లా తంగడి పువ్వు పోతున్నదో, యాదగిరి రంసగిరి మైలపూరి బండ్లల్లా తల్లి నేను పోతున్నానో, యాదగిరి రంసగిరి మైలపూరి బండ్లల్లా.
ఇలాంటి పాటలు నీకు ఎట్లా వచ్చినాయి?
ఎట్లా వచ్చినాయంటే ఇక వెనకడు కాంచి అందరూ ఇక బాపమ్మలు అమ్మమ్మలు వెనకట ముసలి వాళ్ళు అందరు పాడుకుంటా అంటే వాళ్ళు వెనక మరి నుండి అప్పుడు ఇన్న పాటలు ఇప్పుడు ఎవరు పాడతారు సార్?
అప్పుడు మీ అమ్మమ్మలు ఊర్లో చేనులో పోతున్న పాటలు వాళ్ళని చూసి నువ్వు నేర్చుకున్నావు.
చేనులల్లా పెద్దలు
మరి ఇట్లా పాటలు పాడుతుంటే మీ ఆయన మీ పిల్లలు సహకరిస్తారా నీకు?
మా ఆయన ఇక్కడికి తోలిండు, ఆయనే సెల్లిచ్చి పోయిరాపో పాడిన సారు రమ్మన్నాడు కదా పాడిరా అని ఆయన తోలిండు. మా పిల్లలు కూడా పొమ్మని చెప్పారు.
ఓకే ఫ్రెండ్స్, వాస్తవంగా మన యూట్యూబ్ ఛానల్ చూసిన తర్వాత వాళ్ళు నాకు ఫోన్ చేయడం జరిగింది. మరి వాళ్ళకు కూడా రామని చెప్పడం జరిగింది. వాళ్ళ సార్ కూడా నాతో మాట్లాడి ఈరోజు మా ఆమెను మీ స్టూడియోకి పంపిస్తున్నా అని చెప్పడం జరిగింది. మనం రిసీవ్ చేసుకున్నాం. మరి ఇంకా ఏమేమి పాటలు వస్తాయని తెలుసుకున్నాం. ఇంకా మంచి జానపదం పాడమ్మా.
గాజులు కావాల ముసలి నీకు, ముసలి నీకు ముసలమ్మ నీకు, తెత్తే వద్దంటాన అయ్యా నేను, అయ్యా నేను అంజయ్యా నేను, నేను అంజయ్యా నేను, కారమ్ము కొడతావే ముసలి నువ్వు, ముసలి నువ్వు ముసలమ్మ నువ్వు, కారం కొడితే కండ్ల మంటలు అయ్యా నాకు, అయ్యా నాకు అంజయ్యా నాకు.
ఇప్పుడు ఎన్ని పాటలు వస్తాయి కదా, మీ ఆయన మీద ఎప్పుడైనా పాటలు పాడినావా?
పాడతా మా ఆయన మీద కూడా.
పాడు, మీ ఆయన మీద ఒక పాట పాడు.
డల్పకోయి మేడ డొల్లి పడతాను తుమ్మనూరి జొన్నలో సలియా, మామనూరి జొన్నలో సలియా, ఊపకోయి మొగడ ఉలికి పడతాను తుమ్మనూరి జొన్నలో సలియా, మామనూరి జొన్నలో సలియా.
ఇట్లా మీ ఆయన మీద పాటలు పాడితే నేనేమంటాడు?
నవ్వుతాడు.
నవ్వుతాడా? ఓకే.
లోపల లోపల నవ్వుతాడు.
మీ ఇట్లా పాడుతున్నప్పుడు నీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ.
ఇట్లా పాటలు పాడుతుంటే మీ కొడుకులు కూడా ఏమంటారు?
ఇక వాళ్ళు పిల్లలుగా చూస్తారా, చూడనప్పుడు వాడుకుంటాం. వాళ్ళ చేనులల్లో వాడుకుంటాం, పొలాలల్లో వాడుకుంటాం.
ఓకే.
ఇక వాళ్ళు ఇన్నా కూడా ఏమన్నారు.
అమ్మ, మనము పెళ్లిళ్ళు చేసిన తర్వాత మన పాపను అత్తగారింటికి పంపిస్తాం కదా, ఏమంటారు? మంగళారతి పాటలు అంటారు. అటువంటి మంగళారతి పాటలు వస్తాయా? ఒక పాట పాడమ్మ.
ఇప్పటికీ మా సీతకు పప్పండారదమ్మ, ఇప్పటికీ మా సీతకు పప్పండారదమ్మ, బుద్ధి వచ్చేదనుక దిద్దుకో కౌసల్య, బుద్ధి వచ్చేదనుక దిద్దుకో కౌసల్య, కొట్టాక తిట్టాక పప్పండ నేర్పమ్మ, కొట్టాక తిట్టాక పప్పండ నేర్పమ్మ.
ఇది ఆ పాపను అత్తగారింటికి పంపిస్తున్నప్పుడు మంగళారతి పాటలు,
ఆ పాట పాడతాం, అత్తగారింటికి తోలుతారు.
ఓకే ఓకే. ఇప్పుడు సెల్లులా కల్పిస్తున్నప్పుడు మీ వయసులో ఉన్నప్పుడు బావ మరదళ్ళ మీద పాట పాడతారు కదా, అదొక పాట పాడు.
బాజారు భజన కాడ భజనేస్తారా వెకమ్లా, బాజారు భజన కాడ భజనేస్తారా వెకమ్లా, భజనేట్ల చేస్తావయ్యో నన్నెట్ల చూస్తావయ్యా, భజనేట్ల చేస్తావయ్యో నన్నెట్ల చూస్తావయ్యా, ఇలాంటి పాడతారు బావ మర్దల్ని.
ఇలాంటివి. ఇప్పుడు మనం తెలంగాణలో బతుకమ్మ పాటలు పాడుతాం, తెలంగాణ వచ్చిన తర్వాత. అట్లేమన్నా బతుకమ్మ పాట?
శ్రీలక్ష్మిని మైమను గౌరమ్మ చిత్రమైతో సునమ్మ, గౌరమ్మ చిత్రమైతో సునమ్మ, గౌరమ్మ. భారతీ స్రతివై బ్రహ్మకిల్లాలివై సర్వేశ్వరాలు వైతే గౌరమ్మ, భార్య వైతే వరునికి గౌరమ్మ, భార్య వైతే వరునికి గౌరమ్మ.
ఇలాంటి పాటలు.
ఇలాంటి బతుకమ్మలకు పాడతారు ఇంకా.
పాలమూరు పల్లె జానపదం జల్లుమంది యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, మరి ఇలాంటి అమ్మలు చాలా మంది ప్రాచీన కళలు కనుమరుగు కాకుండా చాలా మంది పాటలు పాడుతూ ఉన్నారు. మరి అలా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే మన పాలమూరు పల్లె జానపదం జల్లుమంది యూట్యూబ్ ఛానల్, ఇది వనపర్తి జిల్లా కేంద్రంలోని రామాలయం బ్యాక్ సైడ్ లో స్టూడియో ఉంటుంది. మరి తెలిసిన వాళ్ళు కూడా ఇలాంటి లాగానే మన చాలా మంది అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తూ మన స్టూడియోకి పంపించాలని కోరుకుంటున్నాం. వరంగల్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి అమ్మకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి పాటలు చాలా ఉన్నాయి. ఫస్ట్ విడత భాగం, మరి ఇంకా చాలా పాటలు ఉన్నాయి. మన స్టూడియోలో కూడా, అక్షయ రికార్డింగ్ స్టూడియోలో కూడా మంచి మంచి పాటలు పాడిపియడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇటు పాలమూరు పల్లె యూట్యూబ్ ఛానల్ జల్లుమంది దాంట్లో కూడా అమ్మ పాటలు వినిపిస్తూ, మన అక్షయ రికార్డింగ్ స్టూడియోలో కూడా, యూట్యూబ్లో కూడా ఈ అమ్మను పాటలు పాడిపించి మా సపోర్ట్ ఉంటది. ఇలాగా ఇంకా చాలా మంది ఉన్న మా సపోర్ట్ ఇస్తామని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి వచ్చినందుకు అమ్మకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు కూడా అమ్మను సపోర్ట్ చేస్తూ, లైక్ చేస్తూ, మరి ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.